మూడో దినం, లేకపోతే ఐదో దినం, తొమ్మిదో దినం, 11వ దినం.
14, 11.
ఈ దినం పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారంటే, మనలో ఎవరైనా కొంతమంది ఇల్లు కట్టుకున్నారనుకో, ఏం చేస్తారు వాళ్ళు?
వెళ్ళరు.
తల పెళ్లి పెట్టుకుంటే వెళ్ళరు.
వెళ్ళరు.
ఎందుకని వెళ్ళరు?
వెళ్ళకూడదు.
వెళ్ళకూడదు అదేదో అంటారు కదా, మైలు.
మైలు.
మరి యేసుక్రీస్తు ప్రభు వారికి ఉన్న దినం ఏంటి? పునరుద్ధాన దినం. దినం చేసుకున్నవాడి ఇంటికి చాలామంది వెళ్ళరు. యేసుక్రీస్తు దినం చేసుకుంటలా, పునరుద్ధాన దినం చేసుకుంటున్నాడు కాబట్టి ప్రతి ఒక్కరు ఇల్లు కట్టుకునేవాడు రావచ్చు, పెళ్లి చేసుకునేవాడు రావచ్చు.
రావచ్చు.
అంటే యేసుక్రీస్తు దగ్గర రావడానికి ఎలా ఉంది అవకాశం? అంటే ఎవరైనా
అన్ని రకాలు రావచ్చు.
రావచ్చు.
పునరుద్ధాన దినం కావాలనుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడికి రావాలి?
యేసుక్రీస్తు దగ్గరికి రావాలి.
యేసుక్రీస్తు దగ్గర రావాలి.
దినం వద్దు నాకు, పునరుద్ధాన దినం కావాలి అనుకుంటే ఎక్కడికి వెళ్ళాలి
యేసుక్రీస్తు దగ్గర.
యేసుక్రీస్తు దగ్గరికి రావాలి.
అనమాట. యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరికి వస్తే పునరుద్ధాన దినం. ఆయన దగ్గరికి రాని వాళ్ళందరూ ఏ దినానికి వెళ్తారు?
ఆ దినానికి వెళ్తాం.
ఆ దినానికి వెళ్తారు అనమాట. అవునే కదా?
అవునవును.
అంటే పునరుద్ధాన దినం ఉన్న వ్యక్తి దగ్గరికి మనం పునరుద్ధాన దినం కోసం
వెళ్ళాలి.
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 అది రైట్.
మనకి దినాలు భోజనాలే కావాలనుకున్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి?
అక్కడికి వెళ్ళాలి.
మనం కూడా అక్కడికే వెళ్తాం.
అవునే కదా? పెళ్లి చేసుకున్నా, ఇల్లు కట్టుకున్నా ఎవరైనా సరే పునరుద్ధాన దినానికి రావచ్చు, అందరూ ఆహ్వానితులే.
అందరూ ఆహ్వానం.
అవునా కదా? చిన్న మాటలు దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున్న మా యొక్క తండ్రి, ఇప్పటి వరకు కూడా నీ జ్ఞాన గ్రంథంలో నుంచి చాలా మంచి విషయాలు మేము నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, మేము ఎప్పుడు మీ సన్నిధికి వచ్చినా సరే వాక్యం యొక్క దాహంతో వచ్చి ఆ దాహాన్ని మేము తీర్చుకొని వెళ్తున్నాం తండ్రి. ఇప్పటి వరకు కూడా మంచి జ్ఞానం నేర్చుకున్నాం తండ్రి. తండ్రి, ప్రతి ఒక్క మాట మా హృదయం మందు పెట్టుకొని వాటి ద్వారా నడుచుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభు వారి నామమున చిన్న ప్రార్థన మనల్ని అడుగుతున్నాం తండ్రి. తండ్రి యొక్క ప్రేమ, కుమారుని యొక్క దయ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండి నడిపించును గాక. ఆమేన్.
ఏంటి బ్యూటీ.